ఉద్యమం శాంతి, న్యాయం కోసం. ఎప్పటికప్పుడు తాజా వార్తలు అందిస్తున్న MPJ news కు స్వాగతం.
MPJ news కి స్వాగతం. వార్తలు చదువుతుంది మీ మాధురి. కూటమి ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన ఎన్నికల హామీలను నెరవేర్చాలని, లేదంటే ప్రజలకు మోసం చేయడమే అవుతుందని Movement for Peace and Justice రాష్ట్ర అధ్యక్షులు షేక్ అబ్దుల్ రజాక్ అన్నారు. గతంలో 2014లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో టీడీపీ అధికారంలోకి వచ్చి దుల్హన్ పథకం రూపంలో 50,000 రూపాయలు అమలు చేశారని, అలాగే 2024 మళ్లీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడానికి మైనార్టీలకు దుల్హన్ పథకం క్రింద 1,00,000 రూపాయలు ఇస్తామని హామీ ఇచ్చినందుకు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి దాదాపు 2 సంవత్సరాలు కావస్తున్నా ఇంతవరకు ఆ ఊసే ఎత్తడకపోవడం ఈ వర్గాలకు మోసం చేయడమే అని, కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు వెంటనే దుల్హన్, పెండ్లి కానుక పథకాలను ప్రారంభించి పేద ప్రజల కుటుంబాలను ఆదుకోవాలని షేక్ అబ్దుల్ రజాక్ డిమాండ్ చేశారు. ముందుగా సబ్ కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించి సబ్ కలెక్టర్ కి వినతి పత్రాన్ని అందించారు. ఈ కార్యక్రమంలో ఎంపీజే ప్రకాశం జిల్లా అధ్యక్షులు షేక్ కాసిం, పట్టణ అధ్యక్షులు షేక్ నాగూర్ మీరావలి, ఉపాధ్యక్షులు సయ్యద్ మస్తాన్ వలీ, మాజీ పట్టణ అధ్యక్షుడు షేక్ అమీర్, పట్టణ కార్యవర్గ సభ్యులు షేక్ నూర్ మహమ్మద్, శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు.
చాలా హామీలు ఇచ్చారు. మైనార్టీలకు దుల్హన్, పెళ్లి కానుక, బీసీ మైనార్టీలకు ఇస్తామన్నారు. కాబట్టి 2 సంవత్సరాలు మీ ద్వారా మేము ప్రభుత్వాన్ని
కానుక దుల్హన్ పథకాన్ని అమలు పరచాలి. పెళ్లి కానుక దుల్హన్ పథకాన్ని ప్రభుత్వం వెంటనే అమలు పరచాలి. దుల్హన్ పథకాన్ని ఎమ్మటే అమలు పరచాలి. దుల్హన్ పథకాన్ని రాష్ట్ర ప్రభుత్వం వెంటనే అమలు పరచాలి.
మరిన్ని తాజా వార్తా విశేషాల కొరకు MPJ news channel ని చూస్తూనే ఉండండి.